pavan kalyan గారు మొన్న ఒక పిలుపునిచ్చారండి. అదేంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు ఏదైతే ఉన్నాయో మీరందరూ కూడా గ్రామాల అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, దయ ఉంచి మీరు మీ కార్పొరేట్ సంస్థకు వచ్చే ఆదాయంలో కొంత శాతాన్ని పల్లెటూళ్ళు అభివృద్ధికి మీరు వెచ్చించండి అని చెప్పేసి ఆయన సవినయంగా విన్నవించుకున్నారండి. సవినయంగా అభ్యర్థన చేశారు. ఈ అభ్యర్థనకి కరూర్ వైశ్య బ్యాంక్ ఎండి రమేష్ గారు ముందుకొచ్చారు. ముందుకొచ్చి ఆయన ఏమన్నాడంటే, పిఠాపురం నియోజకవర్గం ఏదైతే ఉందో pavan kalyan గారు విజయం సాధించిన pithapuram conistency, ఇక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో మ్యాక్సిమం గ్రామాలు మేము దత్తత చేసుకుంటాం సార్, అక్కడ మేము అభివృద్ధి చేసి చూపిస్తాం సార్, రాష్ట్రంలో ఒక పైలట్ ప్రాజెక్టుగా పిఠాపురాన్ని మేము తీసుకుంటామని చెప్పేసి ఆయన రమేష్ బాబు గారు చెప్పడంతో pavan kalyan గారు చాలా ఆనందం వ్యక్తం చేశారు. అసలే జననేత, అసలే ప్రజల పక్షపాతి, ఇంట్లో ఏమి పెట్టుకోకుండా జనానికి నిత్యం ఇచ్చుకుంటే వెళ్ళే నాయకుడు ఈ pavan kalyan. మరి ఇటువంటి నాయకుడి దగ్గరికి ఒక ఆఫీసర్ వచ్చి, సార్ మేము గ్రామాల అభివృద్ధి చేస్తాం, మరి దానికి మా ఆదాయంలో మా సొంత కష్టార్జితంలో కొంత మేము తీస్తామంటే ఎంత ఆనందపడతాడండి ఇతను? చాలా ఆనందపడిపోయాడు. వెంటనే ఓకే మీరు చెయ్యండి, ఇంకా మిగతా కార్పొరేట్ సంస్థ కూడా మీరు కలుపుకోండి అని చెప్పేసి ఇతనికి అనుమతి ఇచ్చాడు. ఆయన తమిళనాడులో కరూరు జిల్లాలో మనవాడి అనే ఒక గ్రామాన్ని ఇలాగే వీళ్ళే ఈ కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళు డెవలప్ చేశారట. అక్కడ యొక్క ఆ నమూనాను కూడా చూపెట్టారు ఇతను, అక్కడ ఎలాగా చేశారని చెప్పి. నేను కూడా అక్కడికి వెళ్ళి చూసి వస్తానని చెప్తాను అన్నాడు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారంటే పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం, gollaprole, Uppada కొత్తపల్లి ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువగా అన్ని కులాలు ఉన్నారు, మత్స్యకార ప్రాంతాలు కూడా ఉన్నాయి, uppada సముద్ర తీర ప్రాంతం కూడా ఉంది. వీళ్ళు ఇక్కడ ఈ గ్రామాల్లో ముఖ్యంగా శానిటేషన్ ఎప్పటికప్పుడు ఆ గ్రామాలు క్లీన్గా ఉండేలా చూసుకుంటారట. సెకండ్, సోలార్ విద్యుత్ దీపాలు వెలిగిస్తారట. రెండు, డిజిటల్ లైబ్రరీ ఒకటి పెడతారట. మూడు, ప్రతి ఇంటికి పాడి, వాళ్ళు ఏదో లోన్ రూపంలోనో సబ్సిడీ లోన్ రూపంలోనో ప్రతి రైతు కుటుంబానికి ఒక పాడి. మరి ఈ రోజుల్లో పాడి పరిశ్రమ అనేది కనుమరుగైపోయింది. ఒకప్పుడు ఒక రైతుకు ఒక ఎకరం చేను ఉంటే ఓ 4 గేదెలు ఆవులు ఉండే. ఆ పంటతో పాటు ఈ పాలు, ఈ నెయ్యి ఇవన్నీ అమ్ముకుని పూర్వం పిడకలు కూడా అమ్మేవారు. ఇప్పుడు గ్యాస్ వచ్చాక పోయాయి అనుకోండి, ఇవన్నీ అమ్ముకొని ఆ రైతు కుటుంబం చాలా సుభిక్షంగా ఉండేది. ఇప్పుడు పాడి పరిశ్రమ అంతరించిపోయింది. వీళ్ళు ఏం చేస్తారంటే వాటిని డెవలప్ చేసుకుంటా అంటున్నారు. ప్రతి రైతు కుటుంబానికి ఆవైతే ఆవు, గేదైతే గేదె ఇస్తామంటున్నారు. అదేవిధంగా ఏదైనా గ్రామానికి బస్సు సదుపాయం లేకపోతే రవాణా ఇస్తామంటున్నారు. ఎలక్ట్రిసిటీ సోలారు, ఒకవేళ సోలార్ కుదరకపోతే మామూలు కరెంట్ అని ఇస్తామంటున్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కట్టిస్తామంటున్నారు. సీసీ రోడ్స్ చేస్తామంటున్నారు, డ్రైన్స్ చేస్తామంటున్నారు. సో ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ టోటల్గా ఏదైతే కల్పించేస్తా ఉంటున్నారు. దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలోనే అగ్రగామి కాబోతుంది, అందులో అనుమానం లేదు. ఆల్రెడీ తమిళనాడులో మనవాడి ఆ గ్రామం కోసం నేను ఒకసారి ఒక బుక్లో చదివాను, నేను యూట్యూబ్లో కూడా వస్తాను, నేను చూశాను. నిజంగా ఆ గ్రామం ఒకప్పుడు గతం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది చూసుకుంటే వాళ్ళు చాలా డెవలప్ చేశారు. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈయన ఇంకో మాట అన్నాడు, ఇతను కరూర్ వైశ్య బ్యాంక్ ఎండీ తోటి మీరు మిగతా కార్పొరేట్ సంస్థలు కూడా కలుపుకోండి అన్నాడు. సో ఈ రమేష్ బాబు గారు ఏం చేస్తారంటే ఇతను తోడుగా ఉండి కొంతమందిని కలుపుకుంటాడు. ఇలాగే ఇద్దరు ముగ్గురు కలిసారంటే మరి అక్కడ మ్యాక్సిమం ఒక 70 గ్రామాలు ఉన్నాయి గట్టిగా ఉంటాయి. పిఠాపురం మున్సిపాలిటీని పక్కన పెడితే ఒక 70 విలేజ్లు ఉన్నాయి. 70 విలేజ్లో కూడా శుభ్రంగా నీట్గా చేసి వెళ్ళిపోతారండి. ఇంకోటి అంటే ఏనాటి నుంచో ఎంతోమంది నాయకులు ఓట్లు వేయించుకుని దొబ్బుతున్నారు. ఇలా అంటున్నాను కాదు, ఆ uppada beach కోసం తుఫాను వస్తే ఆ బీచ్ కోతకు గురైపోతుంది, మత్స్యకారులు పాపం కొట్టుకుపోతున్నారు, ఎంతోమంది ప్రమాదాలకు గురవుతూనే ఉన్నారు. వాళ్ళ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. కానీ ఆ సమస్యను వీళ్ళు ఏం పరిష్కరించట్లేదు. మరి అక్కడ కూడా వీళ్ళు శాశ్వత పరిష్కారానికి మార్గం చూపిస్తామని చెప్తా అంటున్నారు. అది కూడా pavan kalyan గారి సమక్షంలో అది కూడా జరిగింది. సో ఇలా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం ఒక సమస్యలు లేనటువంటి నియోజకవర్గంగా పల్లెలన్నీ కూడా ప్రగతి పథంలో పయనిస్తాయి. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే అక్కడ ప్రజలు ఒక రకంగా pavan kalyan గారిని నెగ్గించుకుని చాలా అదృష్టవంతులయ్యారు, ధన్యులయ్యారు. చూద్దాం, ఇది కేవలం పిఠాపురానికే పరిమితం అవ్వాలని మనం అనుకోవద్దు. పిఠాపురం ఎప్పుడైతే సక్సెస్ అయిందో ఆటోమేటిక్గా మిగతా కార్పొరేట్ సంస్థలు అన్నీ కలుస్తాయి. ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలకి డెఫినెట్గా pavan kalyan గారు ఏంటంటే ఒక పిలుపునిస్తే ఆ పిలుపుని అందిపుచ్చుకోవడానికి కొన్ని కోట్ల మంది జనం నిరీక్షిస్తూ ఉన్నారు. నిన్న మొన్న చెప్పుకోవడం మనం డొక్కా సీతమ్మ క్యాంటీన్ గురించి ఆయన ఒక్కసారి చెప్పాడు, డొక్కా సీతమ్మ క్యాంటీన్ కోసం ఒకే ఒక్కసారి చెప్పాడు. ఈ రోజున రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఆ క్యాంటీన్ పెట్టుకోవడం కోసం జన సైనికుల ప్రయత్నాలు అప్పుడే మొదలు పెట్టేశారు.
అలాగే కార్పొరేట్ సంస్థల కోసం ఆయన పిలుపునిచ్చాడు. ఈ కరూర్ వైశ్య బ్యాంక్ ఎండి లైన్లోకి వచ్చాడు. మిగతా వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. ఈ విధంగా పిఠాపురంతో పాటు ఆ రాష్ట్రంలో అనేక నియోజకవర్గాలు డెఫినెట్గా అభివృద్ధి చెందుతాయి. అది pavan kalyan సారథ్యంలో అభివృద్ధి చెందుతాయి. ప్రభుత్వ నిధులతో పని లేకుండా కార్పొరేట్ సంస్థలు చేసుకెళ్లే అవకాశం మనకి స్పష్టంగా కనబడుతుంది. రైట్.